అందరికీ నమస్తే ఫ్రెండ్స్. మనిషి యొక్క ఆరోగ్యం చాలా ముఖ్యమైనది. ఎవరైతే ఆరోగ్యంగా ఉంటారో ఈ సృష్టిలో వాళ్ళే అత్యంత సంపన్నవంతులు, ధనవంతులు, అదృష్టవంతులు. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఆరోగ్యం బాగా లేకపోతే ఆరోగ్యం కోసం కొన్ని కోట్లు ఖర్చు పెట్టే వాళ్ళు కూడా ఈ లోకంలో ఉన్నారు. ఎలాగైనా సరే మేము బ్రతకాలి బ్రతకాలి అని చెప్పి. అలాంటి ఆరోగ్యం కోసం మనం ఏం చేస్తే అద్భుతంగా జీవించవచ్చు, అద్భుతమైనటువంటి ఆరోగ్యాన్ని పొందవచ్చు, ఆనందాన్ని పొందవచ్చు అనేది చాలా చాలామంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు నేను చెప్పేటటువంటి ఈ క్రియతోటి అద్భుతమైనటువంటి ఆనందాన్ని మనం పొందవచ్చు. ఈ kriya ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఏం చేయాలి చూద్దాం. ఫ్రెండ్స్, మన ఈ ముక్కు దగ్గర ఇది చంద్రనాడి, ఎడం పక్కది చంద్రనాడి, కుడి పక్కది సూర్యనాడి, మధ్యలో ఉన్నటువంటిది సుషుమ్నా నాడి. సరే, సుషుమ్నా సంగతి తర్వాత చూద్దాం. ముందు ఈ చంద్రనాడి సూర్యనాడి గురించి మనం చూద్దాం. ఇలా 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 పెట్టుకొని ఫస్ట్ ఈ స్వర సాధనని ఎలా ప్రాక్టీస్ చేయాలో చూద్దాం. ఫ్రెండ్స్, మన ముక్కులో గాలి ఒకసారి ఒకటి ఎక్కువగా, ఇంకోసారి ఇంకోటి ఎక్కువగా ఉంటాయి. రెండు సార్లు సమానంగా ఏ ముక్కులో గాలి ఎవరు తీసుకోలేరు. ఆదివారం వచ్చేసరికి సూర్యనాడి సూర్యస్వరం ఆడాలి, సోమవారం వచ్చేసరికి చంద్రస్వరం ఆడాలి. ఈ విధంగా మనం ఆడించాలన్నమాట. ఇప్పుడు ఇలా పెట్టుకొని, ఇట్లా పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఈ స్వరాన్ని ఆడించి తర్వాత దీన్ని క్లోజ్ చేసి సూర్యస్వరాన్ని తర్వాత మనం ఆడించాలి. ఇది ఒక 5 నిమిషాలు ఆడించిన తర్వాత మళ్ళా దీన్ని క్లోజ్ చేసి మళ్ళా ఈ స్వరాన్ని, చంద్రస్వరాన్ని ఆడించాలి. మళ్ళా ఇది ఇలా ఈ విధమైనటువంటి సాధన, స్వర సాధన ఎవరైతే ప్రాక్టీస్ చేస్తూ ఉంటారో వాళ్ళు చివరి బ్రీత్ వరకు, లాస్ట్ బ్రీత్ వరకు అద్భుతంగా అత్యంత సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో ఎలాంటి రుగ్మతలు లేకుండా అద్భుతంగా జీవించవచ్చు. మనం ఏదైనా ఒక వస్తువు కానీ ఏదైనా కావాలంటే ఖర్చు పెట్టాలి. కొన్ని సందర్భాల్లో ధనాన్ని ఖర్చు పెట్టాలి. మరికొన్ని సందర్భాలలో మనకున్నటువంటి టైంలోనే కొద్ది టయాన్ని మనం ఖర్చు పెట్టి కూర్చొని సాధన చేస్తే ఆరోగ్యం ఎవరికైనా సొంతమే. మన ప్రయత్న లోపమే ఇక్కడ కనిపిస్తుంది అందరికీ. కాబట్టి మిత్రులారా, ఈ సాధన చేయండి. అద్భుతమైనటువంటి ఆరోగ్యాన్ని మీరు సొంతం చేసుకోండి. ప్రాణాయామాలు, స్వర సాధనలు చేసేవారు ఎవరైనా సరే వారి జీవితం అద్భుతంగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి.